హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత రైతుల్ని విస్మరిస్తుందని చెప్తూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమం చేస్తున్నారు. ఇదే సందర్భంగా అనంతపురం జిల్లాలో కూడా అత్యధికంగా రైతులు ఉన్నారు. అయితే పంటల బీమా కావచ్చు, అలాగే పెట్టుబడి సాయము, వివిధ అంశాలపైన ఈ రోజు అనంతపురం కలెక్టర్ దగ్గర వైఎస్ఆర్సీపీ నాయకులు అయితే నిరసన కార్యక్రమం చేపట్టారు. సార్ చెప్పండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడిగా ప్రధాన డిమాండ్ ఏంటి, ఈరోజు ఎందుకు చేస్తున్నారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ రైతుల డిమాండ్ కూడా, రైతుల డిమాండ్ వాళ్ళకి అండగా లేకుండా వారికి ఇచ్చిన హామీలు కావచ్చు, లేకపోతే రైతుల యొక్క పరిస్థితి చాలా దారుణంగా కూడా ఉంది. ఈ రోజు కూడా వారిని ఎవరికైనా ప్రభుత్వం అనేది చూసి చూడనట్లుగా కేవలం మాటలకు మాత్రమే పరిమితమై చేతుల్లో చూపి ఉంటే ఆ పరిస్థితిని కూడా రైతులకు అండగా నిలబడాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేసుకొని ఈరోజు పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తూ, వెంటనే మీరు ఏదైతే అన్నదాత సుఖీభవ కింద 20,000 చెప్పారో ఆ 20,000 వెంటనే కూడా రైతులకు అందరికీ కూడా చెల్లించాలని చెప్పేసి, మద్దతు ధర మీరు అయితే బాగా ప్రకటించారో ఆ మద్దతు ధర కూడా వెంటనే కొనాలని చెప్పేసి, మార్కెట్ ఇంటర్వెన్షన్ ప్రభుత్వమే చేయాలని చెప్పేసి, అలాగే పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు, అవన్నీ కూడా అరికట్టాలని చెప్పేసి, తర్వాత బీమా ఏదైతే ప్రీమియం కడుతున్నామో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రీమియం ఏదైతే రైతుల తరపున కడుతున్నా అటువంటి పరిస్థితుల్లోనే మీరు కూడా ప్రభుత్వమే చెల్లించాలని చెప్పేసి 4 డిమాండ్ల పైన కూడా మేము చేస్తూ ఈ ప్రభుత్వానికి ఒక రకంగా కూడా హెచ్చరిక కూడా మేము చేస్తున్నాం. వెంటనే కూడా చేయండి అని చెప్పేసి కూడా రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేమందరూ కూడా కలిసి డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అవుతుంది, సూపర్ 6 పథకాలను అమలు చేసే టైం పడుతుందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అయితే ఈ లోపు YSRCP రోడ్డు మీద రావడానికి కారణం ఏంటి?
నేను ఈ రోజు సంక్షేమ కార్యక్రమాలు అనేది గతంలో మాదిరి కాకుండా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయినాక ప్రతి సంవత్సరము ప్రతి నెల ఏది చెప్పినా అది ఇచ్చాడు. It is a government, is a government. ఎవరు ముఖ్యమంత్రి ఉన్నారు, ఏ పార్టీ ఉంది అనేది కాదు. కంటిన్యూస్ 5 సంవత్సరాల నుంచి అలవాటైంది ప్రభుత్వానికి. మళ్ళీ వీళ్ళు మారినంత మాత్రాన, ఒక ముఖ్యమంత్రి మారినంత మాత్రాన, ప్రభుత్వం మారినంత మాత్రాన అది కంటిన్యూగా చేయలేము అంటే అది వారు మోసం చేయడం తప్ప మరొకటి కాదు. ఇటువంటి మాటలే ఆ రోజు రాష్ట్రం విడిపోయిందని చెప్పి 2014లో హామీలన్నీ కూడా పక్కన పెట్టి మోసం చేశాడు 2019 వరకు. మళ్ళా అటువంటి పరిస్థితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు కాబట్టి మేము హెచ్చరిక అన్నీ చేస్తున్నాము. ఎవరికైనా చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అంటే అదే డేట్ల ప్రకారమే అదే ప్రకారం మేము ఏం చెప్పామో హామీలు అన్నీ కూడా అమలు పరిచింది. అంతకంటే ముఖ్యంగా కూడా ఈరోజు రైతాంగం పరిస్థితి చాలా కూడా చాలా కష్టంగా కూడా ఉంది, అగమ్యగోచరంగా ఉంది రైతు పరిస్థితి కూడా. అందుకోసం వారు వెంటనే ఆదుకోవాల్సిన ధర్మం కూడా ఈరోజు కూడా ఉంది ఈ ప్రభుత్వం.
అన్న మీరు చెప్పండి, ఇప్పుడు ఉమ్మడి అనంతపురం జిల్లాలో 63 మండలాలు ఉంటాయి. అయితే గతంలో ఏ ప్రభుత్వం అధికారంలో చేపట్టినా కూడా 63 మండలాన్ని కరువు మండలాలుగా ప్రకటించేవారు. అయితే ప్రస్తుత గవర్నమెంట్ 17 మండలాలనే కరువు మండలాలుగా ప్రకటించింది. దీనిపైన మీరేమంటారు?
ప్రభుత్వం మామూలుగానే రైతుల పట్ల చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. గత సంవత్సరం పంట నష్టపోయినటువంటి మా బెంగాల్ గ్రామ రైతులకి దాదాపు 27 కోట్ల రూపాయలు ఇవ్వాలి, ఒక్క పైసా ఇచ్చినటువంటి పాపాన వల్ల. తర్వాత ఈ రోజు 6 నెలల వరకు కూడా ఇప్పటి వరకు ఇన్సూరెన్స్ ఎక్కడ కూడా చేయించిన పాపాన వల్ల. ఈ ప్రభుత్వానికి అసలు రైతుల వల్ల రాష్ట్రానికి అవసరం ఉంది అన్నదాతలు అనేటువంటి అభిప్రాయమే లేదు. మామూలుగానే చంద్రబాబు నాయుడు గారికి వ్యవసాయం అంటే దండుగానే, రైతు ఆత్మహత్యలు పరిహారం ఇస్తే చేసుకుంటారని అట్లాంటి అభిప్రాయం ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈయన. అందుకని ఈయన సహజంగా అట్లనే ఆలోచిస్తాడు. తర్వాత ఈ కరువు మండలాలు గుర్తిస్తే రైతులకి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది అనేటువంటి దాంతో యాక్చువల్గా జిల్లా అంతా కూడా పంట పండకపోయినా కేవలం 7 మండలాలు మాత్రమే ప్రకటించేసి చేతులు దులుపుకున్నారు. దానిపైన మా జిల్లా అధ్యక్షుడు చాలాసార్లు ప్రభుత్వ దృష్టి తీసుకొచ్చినాడు. మేమందరం కూడా కోరుతా ఉన్నాం. అయితే ప్రజలు మొన్ననే గవర్నమెంట్ వచ్చిందనే అభిప్రాయంతో ఉన్నా కూడా వాళ్ళ ఆగ్రహం అయితే చూపిస్తా ఉన్నారు. ఈరోజు మేము ఊరికే పిలిపించిన వెంటనే ఇన్ని వేల మంది వచ్చినారంటే రైతుల్లో ఈ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవడం లేదనేటువంటి అభిప్రాయం స్పష్టంగా ఉంది.
అంటే ఈ ఫర్టిలైజర్స్ కావచ్చు, తర్వాత ఇన్పుట్స్ సబ్సిడీ కూడా ప్రీమియం కానీ గతంలో ప్రభుత్వాలు చెల్లించేది, ఈ ప్రభుత్వం అయితే రైతులనే కట్టుకోమని చెప్తుంది.
దీనివల్ల ఇది ప్రీమియం గవర్నమెంటే చెల్లించాలనేది ఏదో మా మీద ఉదారంగా ఇచ్చింది కూడా కాదు. అది ఈ రైతాంగ ఆత్మహత్యల పైన, వ్యవసాయ సంక్షోభం పైన ఇంతకుముందు జయతి ఘోష్ కమిషన్ వేశారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా రాధాకృష్ణ కమిషన్ అని వేసింది. ఈ కమిషన్స్ అన్నీ కూడా చెప్పింది ఏమంటే రైతులందరినీ కూడా ఇన్సూరెన్స్ పరిధిలోకి తీసుకురావాలా, ప్రకృతి దయాదాక్షిణ్యాలకు వదలకూడదంటే అందరినీ ఇన్సూరెన్స్ చేయాలా అనేటువంటిది వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ మేరకే రాజశేఖర రెడ్డి గారైనా జగన్ గారు ఇంకో అడుగు ముందుకేసి ప్రీమియం ప్రభుత్వమే చెల్లించేటట్టు ఈరోజు నిర్ణయం చేసినాడు. ఈరోజు ప్రభుత్వం మేము మీకు స్వేచ్ఛ ఇస్తున్నాం, రైతులకు స్వాతంత్రం ఇస్తా ఉన్నాం, మీ ఇష్టం వస్తే ప్రీమియం కట్టుకోండి, మీ ఇష్టం వస్తే ఇన్సూరెన్స్ కట్టుకోండి అని చెప్తే లక్షల మంది కట్టడం లేదు. లక్షల మంది రేపు పంట నష్టపోతే వాళ్ళందరూ కూడా నష్టపోతారు. అందుకనే ప్రీమియం అనేటువంటిది మనం రైతుల దగ్గరికి వెళ్ళి ప్రభుత్వమే చెల్లిస్తే అందరికీ నష్టపోతే వస్తుంది, ఇన్సూరెన్స్ కంపెనీస్ ద్వారా వచ్చే అవకాశం ఉంటుంది. నువ్వు ఆ విధంగా కాకుండా ప్రీమియం నేను కట్టనంటే 100 కోట్ల ప్రీమియం కట్టింది మన జిల్లాలోనే జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఒక పైసా కూడా కట్టమంటే రైతులు ఆ మేరకు నష్టపోతారు. ఇప్పటికీ వరి బస్తా 1000 రూపాయలు తక్కువ ఉందని చెప్పి చెప్తారు. ఇదంతా కూడా రైతుల నుంచి వస్తున్నటువంటి మాటే. ఈరోజు వేరుశెనగ మంచి పంట పండించిన వాడికి ధర లేదు, మిర్చిని అడిగేవాడే లేడు. మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు తెచ్చి పెద్ద ఎత్తున కొన్నాం. ఆర్బీకేల ద్వారా రైతుల పంటలను కొనేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ధరల స్థిరీకరణ నిధి అనే ఒకటి ఏర్పాటు చేసి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ద్వారా రైతుల నుంచి పంటలన్నీ కూడా కొనేటువంటి వాడు. ఆ పంటలు కొనడం వల్ల ఈరోజు మార్కెట్ శక్తులు దయాదాక్షిణ్యాలకు కాకుండా ప్రభుత్వం ఆదుకుంటుంది అనేటువంటి ధైర్యం రైతులకు వస్తుంది. ప్రభుత్వం ఎప్పుడైతే మార్కెట్లో ఇంటర్వ్యూన్ అవుతుందో ప్రైవేట్ దళారీలు, వ్యాపారులు కూడా వాళ్ళు రేట్లు పెంచుతారో ఆ విధంగా రైతులకు లాభం జరిగింది. కానీ ఈరోజు మొక్కుబడిగా ఏదో ఒకటో రెండు చోట్ల తెరవడం తప్ప ఒక చిత్తశుద్ధితో దాన్ని రైతుల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేసి రైతులంతా కూడా కొనుగోలు కేంద్రాలకు వచ్చేటట్టు చేసి అట్లాంటి ఇంట్రెస్ట్ ఎక్కడ కూడా ఈ ప్రభుత్వంలో ఏదో ప్రతిపక్షం వాళ్ళు విమర్శిస్తారు కాబట్టి ఏదో కొనుగోలు కేంద్రం తెరిచినామని ఇట్లాంటి మాటలు చెప్పడం తప్ప వాళ్ళలో చిత్తశుద్ధి లేదని స్పష్టంగా అర్థమవుతుంది.
ఇది వైసీపీ నేతలు చెప్తున్నారు. అయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు పెట్టుబడి సాయం కింద అందించాల్సిన 20,000 అందించడం లేదు. దీనికోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని కలెక్టర్ కార్యాలయం ముందర కూడా ధర్నా చేస్తున్నారు. వెంటనే రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి వైసీపీ నేతలు అయితే డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ దాదుతో రవితేజ, Aadhan న్యూస్, అనంతపురం.